హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే శుక్రవారం ఉదయము పొద్దున్నే ఐదు నలభై ఐదుకి అయితే లేసానండి. లెగిసి వచ్చేసి శుభ్రంగా బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసి బయట అయితే చిమ్ముతున్నాను. వర్షం అయితే చిన్న చిన్న చుక్కలు అయితే పడుతూనే ఉన్నాయి. నైట్ అయితే వర్షం పెద్దదే పడిందండి. అదే త రోడ్డు అయితే తడిగానే ఉంది. ఎక్కువ నీళ్ళు అయితే పట్టవండి. అలా అని చల్లకుండా అయితే ముగ్గు అయితే వేయకూడదు. ఇంటి ముందు ఒక జగ్గైనా కొద్దిగా నీళ్లు చల్లి వేయాలన్నమాట. ఊడవాలి, చల్లాలి. ఎంత వర్షం వచ్చినా ఎంత చేసినా కానీ తగ్గిన తర్వాత అయినా ఊడ్చి ఒక చు ఒక చుక్క నీళ్ళని చల్లాలి. చల్లేసి వచ్చేసి అన్నం అయితే పొయ్యి మీద పెట్టానండి. ఇంకా అంతలోకి మళ్ళీ బయటకు వెళ్ళేసి ముగ్గు అయితే వేస్తున్నాను. ఈలోపు పాలు పాలు ఆవిడ మళ్ళీనేమో నీళ్ళు అవన్నీ కూడా పోయించేసుకున్నాను. పోయించేసుకొని ఇంకా ఏ ఎనిమిదింటికల్లా వాళ్ళకి ప్రిపేర్ చేయాలి కదండి. అందుకని ముందైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను. అన్నం పెట్టేసి బయట వచ్చి అన్ని పనులు చేసుకుంటే అన్నం అయితే మగ్గేలోపు మనమైతే లోపలికైతే వెళ్ళొచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఇంకా బెటర్ బెటర్ వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకా ఇంప్రూవ్ అయితే అవ్వాలి, ఇంకా ఇంప్రూవ్ అయితే అవుతూనే ఉంటాను. అంతేగాని నెగిటివ్ కామెంట్ పెట్టకుండా నన్ను పాజిటివ్గా ఎంకరేజ్ చేయండి. ఇదైతే మా ఏజెన్సీ అంటే మా వైపు ఇట్లా అయితే శుక్రవారం ముగ్గు అయితే ఇది ప్రత్యేకంగా ఈ ముగ్గు అయితే వేసుకుంటాం అనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కో విధంగా వేసుకుంటారు కదా గీతల ముగ్గు అయితే, మేమైతే ఇట్లా అయితే వేస్తాము. ఇంకా వేసేసి పసుపు కుంకుమ కూడా చల్లుతామండి. కాకపోతే ఇప్పుడు మాకైతే ఏడూడి అనమాట, అందుకనే చల్లట్లేదు. పసుపు కుంకుమ చల్లకూడదన్నారు ఇంటి ముందు. ఏడుడి అయిపోయిన తర్వాత చల్లాలంట. మొత్తం అయితే అయిపోయిందండి. చూడండి ముగ్గు అయితే అట్లా వచ్చిందో ఇట్లా అయితే వచ్చేసింది. ఇప్పుడైతే లోపలికి వచ్చానండి. దొండకాయలు ఉన్నాయి, దొండకాయ ఇగురు అయితే వేద్దామని తొందరగా అయిపోయేటట్టు చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే వాటిని కోసుకుంటున్నానండి, కోసుకుంటున్నాను, అందుకని మీకు చూపిస్తున్నాను. ఇంకా చూసేసేయండి. దొండకాయలు అయితే కోసుకున్నాను. తొందరగా అయితే అవ్వాలని కుక్కర్లో అయితే పోపు పెట్టుకుంటున్నానండి. దానికోసం కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మగ్గిన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మాకు దొరకదనమాట, అందుకని లేదు. అది కూరగాయల మార్కెట్లో కూరగాయలన్నీ తెచ్చుకునేటప్పుడు కరివేపాకు అయితే తీసుకొస్తాను. అయితే ఇది మాది పల్లెటూరు కాబట్టి వేరే మార్కెట్కి అయితే వెళ్ళాలి కదా, అందుకని అది అయితే అన్నీ అవైలబుల్ అయితే ఉండవన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఒకప్పుడు కూరగాయలు మేమే కొనే అమ్మేవాళ్ళమండి మూడు నెలల క్రితము. ఇప్పుడైతే తీసుకొస్తున్నాం కానీ ఇంకా అయితే ఇంప్రూవ్ అవ్వలేదని సరిగ్గా అయితే తీసుకురావట్లేదు. ఇంకా అవన్నీ మగ్గిపోయిన తర్వాత మనం అయితే దీంట్లోకి దొండకాయలన్నీ వేసేసుకోవాలండి. దొండకాయలు చిన్న చిన్నగా తరుక్కున్నానండి. తరుక్కుంటేనే అలా తరుక్తేనే కూర బాగుండిద్ది అనమాట. చక్రాలు చక్రాలుగా తరిగితే బాగోదు. ఇట్లయితే మేము చూపించిన విధంగా తరుక్కోండి. ఇంకా ఇది మొత్తం శుభ్రంగా ఆయిలు, ఉల్లిపాయ ముక్కలు, పోపు దీనికి పట్టేటట్టు శుభ్రంగా కలిపేస్తున్నానండి. దీనికి కొద్దిగా పచ్చిపప్పు అయితే ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు పచ్చిపప్పు దొండకాయ కూరలా అనిపిస్తుంది, బాగుంటుంది. దీనికి తగినంత ఉప్పు, దీంట్లో ఒక చుక్క పాల చుక్క కూడా వేసుకోవచ్చు. కాకపోతే పాలు మా ఇక్కడ తినరండి, అందుకని మేము వేయట్లేదు. ఉప్పు, పసుపు వేసేసి కొద్దిగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ కొద్దిగా తక్కువగా ఉండిద్ది కదా కుక్కర్లో పెడుతున్నప్పుడు మనం సేఫ్టీ కోసం ఇది వేస్తే ఒక ముక్క అనేది బాగా సాఫ్ట్గా ఉడికిద్ది అనమాట. టూ విజిల్స్ అయితే రానిచ్చుకున్నానండి. టూ విజిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా టూ విజిల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. టూ విజిల్స్ అయితే ఇదైతే ఇంకా లంచ్ బాక్స్లోకి పిల్లలకి కర్రీ ఇదేనండి. ఇంక ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ అయితే వేసి కొద్దిగా పెట్టేసి పంపించేసాము స్కూల్కి. ఇంక ఇంతేనండి. నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.